నా పేరు హన్విక. మా గురువుగారి పేరు డాక్టర్ పెరిందేవి. నేను చేసిన పాట భావములోన భాష్యమునందును. అది గ్రూప్ పర్ఫార్మెన్స్. ఇది నా ఫస్ట్ ప్రోగ్రామ్.
ఓకే, ఫస్ట్ ప్రోగ్రామ్. ఎన్ని మంత్స్ నుంచి మీరు డాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
1 ఇయర్.
ఎడ్యుకేషన్ ఏం చేస్తున్నారు? చదువు ఏం చదువుతున్నారు?
Fifth class.
అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది? మీరు ఫస్ట్ ప్రోగ్రామ్, ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇంత అద్భుతంగా చేశారు, అందరు మెచ్చుకున్నారు. How do feel about this beautiful moment?
Happy.
మీ గురుగారు ఫుల్ నేమ్, మీరు ట్రైనింగ్ తీసుకున్న అకాడమీ పేరు?
డాక్టర్ పెరిందేవి నాట్యాలయం.
అచ్చా, చెప్పండి, నాట్య academy.
Natyalayam.
Okay, very nice. Yes.
నా పేరు వచ్చేసి భూమిక. మా గురుగారి పేరు వచ్చేసి డాక్టర్ పేరందేవి. మేము ఇవాళ భావనలోన భాషమనందులో పాటలతో డాన్స్ చేశాము.
ఓకే, అచ్చా.
నా థర్డ్ ప్రోగ్రామ్ ఇది.
మీ డ్రీమ్ ఏంది? మీరు ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద?
Classical dancer and beautician.
అచ్చా, ఇది మీరు ఎన్నో ప్రోగ్రామ్, గతంలో కూడా ఏమైనా బహుమతులు తీసుకోవడం జరిగిందా? అచ్చా, ఎక్కడెక్కడ చేశారు programmes?
Guinness world record, Ravindra Bharati.
ఇంకా ఎక్కడెక్కడ చేశారు పర్ఫార్మెన్స్? గచ్చిబౌలి.
గచ్చిబౌలి, ఇంకా రవీంద్ర భారతి అంతే.
అచ్చా.
రవీంద్ర భారతిలో 2 ప్రోగ్రామ్స్ ఇచ్చారు.
2.
అచ్చా, మీరు ఎన్ని మంత్స్ నుంచి డాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
3 ఇయర్స్.
అచ్చా, ఏ క్లాస్ చదువుతున్నారు?
7th.
అచ్చా, మీ పర్ఫార్మెన్స్ని అందరూ మెచ్చుకున్నారు, వేరే గురువులు కూడా మెచ్చుకున్నారు. ఎక్స్ప్రెషన్స్, కాస్ట్యూమ్స్ ఇదంతా బాగుంది అన్నారు. How do feel about this?
I'm very happy.
ఇంత అద్భుతమైన శిక్ష ఇచ్చి మీకు మీ తల్లిదండ్రులు, మీ పేరెంట్స్ ఒక స్టేజ్ మీద తీసుకొచ్చారు మీకు ఇంత చిన్న వయసులో. నా మమ్మీ డాడీ గురించి ఒక మాట.
నాకు యాక్చువల్లీ నాకు తెలియదు క్లాసికల్ డాన్స్ అంటే, మమ్మీ డాడీ జాయిన్ చేయించారు.
ఓకే, అచ్చా, గురువు గారి గురించి ఒక మాట.
నా ఇన్స్పిరేషన్ వచ్చేసి గురుగారే.
Very nice, very nice. అచ్చా సార్, మీది కూడా రెండు మాటలు కావాలి. ఇంత చిన్న వయసులో పిల్లలు పెద్దల చేతి మీదుగా బహుమతి అందుకోవడం జరిగింది. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా అందరూ బాగా మెచ్చుకున్నారు. ఒక ఫాదర్గా, ఒక ఇంటి పెద్దవారుగా మీకు ఎలా అనిపిస్తుంది?
నథింగ్ అండి, I'm so happy that చిన్న చిన్న చిన్నారులు అందరూ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. అందులో మా పాప ఒక మెంబర్, స్టూడెంట్. ప్రేమదేవి మేడం గారు ఇలా గురూజీ. మేము ఉండేది నాగారం, కీసర. I'm so happy as a parents. మా పిల్లల పర్ఫార్మెన్స్ చూస్తుంటే మేము చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు ఈ ఆపర్చునిటీ రాలేదు, బట్ మా పిల్లలకు మేము ఇవ్వగలుగుతున్నాము. ప్లస్ ఏంటంటే we are so happy that మా పిల్లలు అందరూ ముంగట, మీన్స్ ప్రపంచంలోనే క్లాసికల్ డాన్స్ కోసము what they doing, the struggle, hard work, we are so happy.
అచ్చా, ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ సంస్థకి, గురుగారికి, ఇంకా ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
చాలా కృతజ్ఞతలండి. ఎందుకంటే చిన్న చిన్న చిన్నారులకు అందరినీ ప్రోత్సహిస్తున్నారు. మన సంస్కృతి, మన తెలుగు సాంప్రదాయం అన్ని మన ప్రపంచానికి తెలియజెప్పాలని గురుగారు, మన ఇక్కడ సంస్థ వాళ్ళందరూ కోఆపరేట్ చేస్తున్నారు. గతంలో కూడా గచ్చిబౌలిలో గిన్నీస్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ కూడా ఈ చిన్నారులు అందరూ పార్టిసిపేట్ చేశారు. అందరికీ కృతజ్ఞతలు అందరికి, ఎందుకంటే వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. At the same time they giving encouragement to going forward. In the future also we expecting so many kids to come give our Telugu culture to be మన ప్రపంచంలోనే మన తెలుగు కల్చర్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని మా కోరిక.
లాస్ట్ సార్, ఈరోజు పాప గారు ఎడ్యుకేషన్ ఇంకా డాన్స్ ట్రైనింగ్ రెండు టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేయించారు?
చూడండి సార్, నాకు ముగ్గురు పాపలు.
Yes, sir.
ఈమె వచ్చేసి మా చిన్న పాప. ఓకే, ఈ పాపని మేము చాలా ప్రోత్సహిస్తున్నాము, బ్యాలెన్సింగ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ప్రకారంగా ప్రతి ఒక్క చిన్నారులు, ప్రతి ఒక్కరు అందరూ గోయింగ్, ఎట్లా అంటే సమాజానికి టెక్నాలజీని బాగా యూజ్ చేసుకుంటున్నారు. ఆ టెక్నాలజీ అనేది మన పిల్లల్ని కూడా ప్రోత్సహించి ఆ టెక్నాలజీ ప్రకారంగా మన పిల్లల్ని కూడా గ్రూమ్ చేయాలి మనం.
ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా పాప గారికి?
తప్పకుండా అండి, ప్రపంచంని తీసుకెళ్లాలని ఉంది మా పాపని.
సార్, ఇంత తక్కువ టైంలో ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఎలా చేయగలిగారు? ఇంకా అంటే గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అప్పుడు ఎప్పుడో తీసుకున్నారు, అది చాలా గొప్ప విషయం అది.
మీన్స్ పాప అది చాలా సంతోషం అండి. ఎందుకంటే మా పాప ఏజ్ 4 లోనే we started. Age 4 లోనే now she is 12 years. Age 4 లోనే we started doing this. I'm so happy.
Thank you, sir.
Because first ఇలా గురుజీ వచ్చేసి రమాదేవి గారు. ఓకే, మన శ్రీవారి పాదాలు మా సికింద్రాబాద్ మారేడ్పల్లి.
ఎన్ని సంవత్సరాల నుంచి డాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది పాప గారు?
పాప ఏజ్ ఆఫ్ 4 ఇయర్స్, అంటే it's now 8th year she is.
అచ్చా, ఒక్కరే గురునా సార్, గురువులు?
గురువులు ఇద్దరు ఉన్నారండి. ఫస్ట్ రమాదేవి మేడం, ఇప్పుడు పురందేశ్ madam.
Okay, thank you.
Purandevi madam.
Thank you sir.